రాష్ట్రంలో గత రెండు రోజులుగా జరుగుతున్న పరిణామాలు చాలా దారుణంగా ఉన్నాయి. ప్రభుత్వం యొక్క ప్రతిష్ట దారుణంగా దెబ్బతింటుంది. మామూలుగా లడ్డులో కొవ్వు కలిసిందని వీళ్ళు ఆరోపించి ఆ తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వీళ్ళ చేతుల్లోనే ఉన్నప్పటికి కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో నియమించిన సిట్టు అందులో కొవ్వు కలవలేదు అని తీర్పిచ్చినాక కాదు కొవ్వు కలిసింది అని చెప్పి వీళ్ళు నిరూపించడానికి, సమర్థించుకోవడానికి వీళ్ళు చేస్తున్న ప్రయత్నం ప్రజలు గమనిస్తున్నారు. వీళ్ళ అనుచితమైన వ్యవహార శైలి. మామూలుగా దాని నుంచి వీళ్ళు తప్పించుకోవడానికి, వీళ్ళు చేసిన తప్పుడు ఆరోపణ నుంచి వీళ్ళు తప్పించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి లడ్డులో కొవ్వు కలిపాడని పోస్టర్లు వేశారు రాష్ట్రం అంతా. గతంలో ఏదైనా జేబు దొంగతనాలు చేసిన వాళ్ళు, పెట్టి కేసుల్లో ఉన్న వాళ్ళు, పర్సులు కొట్టేసిన వాళ్ళు, ఇళ్లలో చిన్న చిన్న దొంగతనాలు చేసిన వాళ్ళ యొక్క ఫోటోలు పోలీస్ స్టేషన్లో డిస్ప్లే చేస్తుంటే అది పౌర హక్కులకి భంగం, వ్యక్తి స్వేచ్ఛకి భంగం అని చెప్పేసి పౌర హక్కుల సంఘం వాళ్ళు, లాయర్లు పెద్ద ఎత్తున వాదించేవాళ్ళు. ఇప్పుడు అవి తీసేశారు. ఎందుకంటే ఒక వ్యక్తి పొరపాటున ఒక దొంగతనం చేస్తే అతని జీవితాంతం దొంగ అవుతాడా, అతను పోలీస్ స్టేషన్లో అతను అవమానించాలా ఫోటో పెట్టని. అలాంటిది వీళ్ళు రాష్ట్రంలో ఒక ప్రతిపక్ష నాయకుడి యొక్క ఫోటోని ఇతను నేరస్తుడు అని చెప్పి దేశం రాష్ట్రం అంతా పోస్టర్లు వేయడం ఏమిటి? అతను నేరస్తుడు కాదు, లడ్డులో కొవ్వు కలపలేదు, వీళ్ళ ఆరోపణలు అబద్ధం అని చెప్పి ఆల్రెడీ సిట్టు తేల్చిన తర్వాత వీళ్ళని వీళ్ళని సమర్థించుకోవడానికి అలాంటి పోస్టర్లు వేయడం చాలా నేరం. అలాంటి దాన్ని అడ్డుకోవడానికి వెళ్ళిన వాడి మీద దాడి చేసి కర్రలతో కట్టెలతో కొట్టి అతను అనుచితంగా మాట్లాడని చెప్పేసి అతన్ని అరెస్ట్ చేసి పద్నాలుగు రోజులు రిమాండ్లో పెట్టారు. అతని మీద దాడి చేసిన వాళ్ళని కానీ అతన్ని తిట్టిన వాళ్ళని కానీ వదిలేశారు. అలా కాకుండా మరొక మరొక వైసీపీ నాయకుడి మీద కూడా దాడి చేశారు. ఇలా దాడి చేస్తూ ఇదంతా కూడా వైసీపీ వాళ్లే అరాచకం సృష్టిస్తున్నారని ప్రత్యక్షంగా కనపడుతున్న వీడియోలకు విరుద్ధంగా మాట్లాడుతున్నారు నాయకులు. ఇలాంటి స్టాండ్ తీసుకోవడం ఎంత ప్రజలకి ప్రత్యక్షంగా కనిపించిపోతుంది. ఈ సందర్భంలో pavankalyan తన కార్యకర్తల మీటింగులోకి వెళ్ళి నేనే మాట్లాడుతున్నాను అన్ని విషయాలు, మీరేం మాట్లాడటం లేదు, ఒక ఆడపిల్ల చేయి తగిలినా కూడా ఆమెని రేప్ చేశామని వైసీపీ వాళ్ళు ప్రచారం చేస్తారు, మీరు జాగ్రత్తగా ఉండాలి అంటూ ఇలా మాట్లాడాడు. ఈ మాటలు వాళ్ళకి అర్థం కావా? ఒక పక్కన అరవ శ్రీధర్ మీద వచ్చిన ఆరోపణల విషయంలో మీరు ప్రత్యక్షంగా కూర్చొని ఏం జరిగింది అని మీరు పరిశీలించకుండా ఎమ్మెల్యేని మీరు సమర్థిస్తూ ఆ ఎమ్మెల్యేని డిఫేమ్ చేయడానికి మీరు మీడియా ద్వారా ప్రయత్నిస్తున్నారని ప్రజలందరికీ తెలుస్తూనే ఉంది. మరోపక్క లడ్డు విషయంలో ఇచ్చిన తీర్పు ఒక పక్కన ఉండగా ఫలానా వాడు నేరస్తుడని మీరే నిర్ణయించి రాష్ట్ర వ్యాప్తంగా పోస్టర్లు వేస్తుంటే దాన్ని కింద నాయకులు ఎలా సమర్థిస్తారు? ఎందుకంటే మీ దగ్గరకు వచ్చిన విలేకరులు మిమ్మల్ని ప్రశ్నలు వేయడానికి భయపడతారు. ప్రశ్నలు వేసినా సరే మీరు చెప్పిన సమాధానాలు వాళ్ళు వెళ్ళిపోతారు. మీరు వెళ్ళి ఏసీ గదుల్లో కూర్చుంటారు. కానీ కింద స్థాయి కార్యకర్తలు, నాయకులు ప్రజలకి దగ్గరగా ఉంటారు.
డెఫినెట్గా వాళ్ళు వెళ్ళి ఇదంతా వైసీపీ వాళ్ళే చేస్తున్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళు ప్రశ్నిస్తారు ఆధారాలు చూపించి. ఈరోజు రాష్ట్రంలో ప్రతి చిన్న పిల్లవాడి దగ్గర కూడా లడ్డులో కొవ్వు కలవలేదు అని చెప్పి సిట్టు రిపోర్ట్ ఇచ్చిందనే ఆధారాలన్నీ ఉన్నాయి. సోషల్ మీడియా వీళ్ళ మీడియా అంతా మేనేజ్ చేసినా కూడా సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఈ క్రమంలో pavankalyan మీద ఎన్నో ఆశలు పెట్టుకుని pavankalyan న్యాయం వైపు ఉంటాడు, ఫ్రెష్ క్యాండిడేట్, రాజకీయాల్లో ఎంతో కొంత న్యాయం జరుగుతున్న వ్యక్తులకి ఈరోజు అంత విరుద్ధమైన ప్రవర్తన చాలా ఆశ్చర్యంగానూ అనుచితంగానూ ఉంది. అందుకే ఇప్పుడు ఆయన సంబంధించిన పార్టీకి సంబంధించిన మహిళా నాయకురాలు లాయర్ రజనీ కూడా ఏదైతే పార్టీ ఏ స్టాండ్ తీసుకుందో దానికి విరుద్ధంగా మాట్లాడుతుంది ఆమె. ఇదంతా కూడా అక్రమం, అరాచకం అంటుంది. ఆమె ఏబిఎన్ డిబేట్లో కూడా ఆమె ఈ విధంగా మాట్లాడుతున్నప్పుడు కూడా మిగతా వాళ్ళు మౌనమే తప్ప మరొక మార్గం లేదు. సో ఇప్పుడు చంద్రబాబునాయుడు బయటకు వచ్చి ఈ సిట్ ఇచ్చిన రిపోర్టుకు సంబంధించి వాళ్ళు ఒక ప్రెస్ మీట్ పెట్టాలి. సిట్ ఇచ్చిన రిపోర్టు కరెక్ట్ అయితే కరెక్ట్ అనాలి, తప్పు అయితే తప్పు అనాలి. మాకు ఇంకా అనుమానాలు ఉన్నాయంటే అనుమానాలు ఉన్నాయి అనాలి. అలా కాకుండా వీళ్ళు కపదాటుగా ప్రయత్నిస్తూ ప్రజల్ని గందరగోళపరచడానికి జగన్మోహన్ రెడ్డి ఇందులో కొవ్వు కలిపాడని జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసి పోస్టర్లు వేయటం అనేది నేరం. వాస్తవానికి అది దానికి శిక్షార్హమైన నేరం. మీ ఊళ్ళో ఎవడైనా ఒక చిన్న దొంగతనం చేస్తే వాడి పోస్టర్ ఒకటి మీ ఊళ్ళో పెద్ద ఎత్తున కట్టి వీడు దొంగ అని రాస్తారా? అది ఎంత దారుణమైన విషయం. ఇంత దారుణమైన కార్యక్రమాలు చేస్తూ మళ్ళీ నాయకులు దీన్ని కవర్ చేసుకోవడానికి వైసీపీ వాళ్ళు అరాచకానికి పాల్పడుతున్నారు, వైసీపీ వాళ్ళు అల్లర్లు చేస్తున్నారు, వైసీపీ వాళ్ళు డైవర్ట్ చేస్తున్నారు, ఈ రకమైన మాటలు మాట్లాడుతున్నారు. వాస్తవానికి లడ్డుకు సంబంధించిన సమాచారం ప్రజల్లోకి వెళ్లకుండా వీళ్ళు ఈ అల్లర్లు సృష్టించి డైవర్ట్ చేయడానికి ప్రయత్నిస్తుంది వీళ్ళే. ఖచ్చితంగా ఇది ప్రజలంతా గమనిస్తున్నారు. ఈరోజు సోషల్ మీడియా అవేర్నెస్ ఉంది, ప్రతి అంశము వీడియోల రూపంలో ప్రజల దగ్గరికి వెళ్తుంది. నువ్వు ఎంత కన్ఫ్యూజ్ చేయాలని చూసినా కూడా ప్రజలకు వాస్తవం తెలుస్తుంది. ఎన్నికలు వచ్చే వరకు ప్రజలు వెయిట్ చేస్తారు తప్ప అంతకన్నా వాళ్ళు ఏం చేయలేరు.